హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ బోడుప్పల్కి వచ్చామండి. బోడుప్పల్ ఇది మారుతి నగరు. మారుతి నగర్ అంటే ఇక్కడ ఆ, మారుతి నగర్లో నిమిషాంబిక అమ్మవారి టెంపులు. ఈ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ వచ్చేసి బోడుప్పల్ మారుతి నగర్లో ఉన్నది. ఇక్కడ కొద్ది దూరంలో హనుమాన్ల టెంపుల్ ఉన్నది. హనుమాన్ల టెంపుల్ పక్కకు ఈ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఈ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్లో మనము బయట కొబ్బరికాయ కొట్టుకొని లోపలికెళ్ళి అమ్మవారికి ఏదైనా కోరిక కోరుకొని మనమ మనము ఇక్కడ అమ్మవారికి ప్రదక్షిణలు అంటే పదహారు ప్రదర్ ప్రదక్షిణలు చేయవలెను. ఏదైనా కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణలు చేసిన ఎడల మనకు ఆ కోరిక నెరవేరుతుంది అన్నమాట. ఆ కోరిక నెరవేరిన తర్వాత మరలా మనం వచ్చి కోరిక నెరవేరిన తర్వాత ఆ అమ్మవారికి సమర్పించేటి సమర్పించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలెను. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్ చాలా మహిమగల్లది. ఇది నిమిషాంబిక అమ్మవారి టెంపుల్. తెలంగాణలో ఇక్కడ బోడుప్పల్ గ్రామ పంచాయతీలో ఇది ఇక్కడ ఒకటే ఉన్నట్టున్నది. ఇక్కడ చూడండి, అందరూ ఆ, కోరికలు కోరుకోనికి కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. కొందరైతే ఆల్రెడీ వారి యొక్క కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే చాలా ఈ అమ్మవారి అమ్మవారు చాలా మహిమగల్ల దేవత. చాలా ఏ రోజు అనుకోకుండా, ఏ వారం అనుకోకుండా ఎప్పటికీ చాలా రష్గా రద్దీగా ఉంటారు. ఎందుకంటే అమ్మగా అమ్మవారి కోరికలు మనం అమ్మవారు కోరికలు మనం కోరుకుంటే అమ్మవారు నెరవేర్చుతారు. మనం ఒక్క నిమిషంలో బయట కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి అమ్మవారికి కోరిక కోరుకొని దాని తర్వాత మనం ప్రదక్షిణలు చేయాలి. ఆ పదహారు ప్రదక్షిణలు చేయాలి. కోరిక నెరవేరిన తర్వాత అయితే మరల మరలా టెంపుల్కి వచ్చేసి గుడికి వచ్చేసి అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలెను. ఈ టెంపుల్ అయితే మన నగరంలోనే బోడుప్పల్లో ఉన్నదండి. Okay friends, thank you.